Kakinada main రోడ్లో దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ లో అద్దె బకాయిలు కట్టక సీజ్ చేసిన షాపులపై పాటదారుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా కోర్టు ఉత్తర్వుల మేరకు సోమవారం పంచనామా పూర్తి చేసి అధికారుల సమక్షంలో షాపుల సీళ్లను తొలగించి పాటదారుడికి అప్పగించారు. ఇక వివరాల్లోకి వెళ్తే, కాకినాడ మెయిన్ రోడ్లో దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న విడోస్ హోమ్ భవనంలోని షాపింగ్ కాంప్లెక్స్ లో 4 షాపులను రామ ఆప్టికల్స్ పేరున అద్దెకు తీసుకుని వ్యాపారం చేస్తున్నారు. అద్దె బకాయిలు పెరగడంతో అనేక సార్లు నోటీసులు పంపించినా స్పందించకపోవడంతో దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఫణీంద్ర కుమార్ షాపులను సీజ్ చేశారు. అయితే పాటదారుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించగా కోర్టు వివరాలను పరిశీలించి రిలీజ్ ఆర్డర్ జారీ చేసింది. న్యాయస్థానం ఉత్తర్వుల మేరకు అధికారులు సోమవారం పంచనామా పూర్తి చేసి షాపుల సీలును తొలగించి తిరిగి పాటదారుడికి అప్పగించారు. పరస్పర వివాదాలు ఉన్నప్పటికీ చట్టం ముందు అందరూ సమానమని, న్యాయం ఎప్పుడూ నిరూపితమైన వాస్తవాల ఆధారంగానే పనిచేస్తుందని ఈ సంఘటన స్పష్టం చేస్తుందన్నారు. దేవాదాయ శాఖ చేపట్టిన చట్టపరమైన చర్యలు, పాటదారుడు కోర్టు మార్గంలో సాధించిన న్యాయం రెండూ కూడా వ్యవస్థ పారదర్శకతను సూచిస్తున్నాయని స్థానికులు పేర్కొన్నారు.
నేను ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇన్స్పెక్టర్ అండి. నా పేరు వి ఫణీంద్ర కుమార్. ఇక్కడ ఎందుకు వచ్చామంటే అండి, విడోస్ హోమ్ సంబంధించిన షాప్ ఒకటి లీజుదారికి డిపార్ట్మెంట్కి మధ్య చర్చ విషయంలో, అంటే ఆ విషయంలో ఏమైందంటే అండి, మాకు ఆ టెనెంట్దారుడు లీజు బాకీ ఎక్కువ ఉండడం వల్ల అతను నోటీసులు 2-3 పర్యాలు ఇవ్వడం జరిగింది. దానికి ఎటువంటి స్పందన లేకపోతే మేము 83 సెక్షన్ ప్రకారమే మేము ఎవిక్షన్ చేసి మా స్వాధీనంలో తీసుకోవడం జరిగిందండి. దాని దరిమిలా అతను కోర్టుకు వెళ్ళి కోర్టుకు వెళ్తే కోర్టు వాళ్ళకి అనుకూలంగా ఉత్తర్వులు ఇవ్వడం బట్టి ఈరోజు ఆయనకి షాప్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
మొత్తం కంప్లీట్గా
చేసేటప్పుడు రెవెన్యూ, పోలీసు, మా డిపార్ట్మెంట్ అందరూ ఉన్నారు. అదే పరంగా ఈరోజు దాని ఎదురుకుండా కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటిది లేకుండా మొత్తం అన్ని సీల్స్ కూడా ఈరోజు ఓపెన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
సాటిస్ఫైడ్ అండి.
సాటిస్ఫైడ్.
సార్, కోర్టు ఆయనకి అనుకూలంగా ఇచ్చిందంటే మీరు ఎక్కడైనా చేసినట్టు తప్పుగా మీరు ఏమన్నా స్టెప్ తీసుకున్నారంటే దానికి అర్థం మీ సమాధానం అండి?
అంటే ఏంటంటే సార్, అప్పుడు సెక్షన్ 83 ప్రకారం డిఈఓ ఇవ్వాలనేసి నోటీసు కోర్టు చెప్తుంది సార్. అది మా ఈ ఎగ్జిక్యూటివ్ అథారిటీ ఇవ్వడం జరిగింది, కానీ కోర్టు తప్పు పట్టింది.
మరి దానివల్ల ఆయనకి కొంచెం పరువు పోయే ఇబ్బంది ఉంది కదా, దానికి మీ సమాధానం సార్?
ఇంకా ఇది కోర్టులో జరుగుతుంది సార్. ఇది నేను కోర్టులో ఈ ఎఫ్ఎఫ్ఎం కాదండి పరిశీలి చేస్తాను. 16 వాయిదా ఉంది సార్.